ఏపీ మంత్రులు యాక్షన్ ప్లాన్ తో ముందుకెళ్తున్నారు. ఆడపిల్లల రక్షణ కల్పిస్తూనే గంజాయి, డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతున్నారు హోంమంత్రి అనిత. కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చి నాసిరకం లిక్కర్ లేకుండా చేస్తామన్నారు ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర. కేరళ తరహాలో కోనసీమను అభివృద్ధి చేసి చూపిస్తామంటున్నారు పర్యాటక మంత్రి కందుల దుర్గేష్.
ఏదైతే రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి, అదేవిధంగా ఆడపిల్లల మీద అఘాయిత్యాలు కానీ, ఆడపిల్లల మిస్సింగ్ కేసులు కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. క్రైమ్ రిపోర్ట్ చూసుకున్నా కూడా చాలా క్రైమ్ రిపోర్ట్ ప్రకారం కూడా అనేకమైన సంఘటనలు జరిగిన దాఖలాలు కూడా అఫీషియల్గా కనిపిస్తున్నాయి. వీటన్నిటినీ కూడా ఓవర్కమ్ చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకే కాదు, సామాన్య ప్రజలకి కూడా వాళ్ళ తాలూకా భద్రత, వాళ్ళ ఆస్తుల తాలూకా భద్రత అన్నీ కూడా కల్ప మేము చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మేమందరం కూడా మాట్లాడుకొని తగిన నిర్ణయాలు తీసుకొని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ప్రజలందరికీ ముందుకు తీసుకొస్తాం.
అక్రమంగా అక్రమ మద్యాన్ని పెట్టి విపరీతంగా రేట్లు పెంచి మరి ప్రజల ప్రాణాలు ఇవాళ హరించినటువంటి పాలసీతో గత ప్రభుత్వంలో నడిచింది లిక్కర్ పాలసీ. అదేవిధంగా గంజాయి ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా విపరీతంగా గంజాయి, చిన్న చిన్న పిల్లవాళ్ళు పిల్లలు కూడా ఇవాళ ఆరోగ్యాలు పాడైపోతున్నాయి, వాళ్ళ వాళ్ళ జీవితాలే నాశనం అయిపోతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం పరిష్కరించుకోవాల్సినటువంటి అంశాలు.
ముఖ్యంగా కోనసీమని నిజంగానే కేరళ తరహాలో అభివృద్ధి చేయడానికి అవకాశం మెండుగా ఉన్నటువంటిది. చక్కటి కాలువలు, పచ్చటి చెట్లు, ఈ వాతావరణం అద్భుతంగా ఉంది. అదేవిధంగా మనకు హోప్ ఐలాండ్, కాకినాడ దగ్గర ఉన్న హోప్ ఐలాండ్, దాన్ని పర్యాటక కేంద్రంగా కూడా మనం తప్పనిసరిగా అభివృద్ధి చేయాలి, బోట్ల ద్వారా వెళ్ళేటువంటి కార్యక్రమం. అదేవిధంగా మడ అడవుల మధ్యలో కూడా ఎకో టూరిజం, ఏదైతే పర్యావరణ హితమైనటువంటి టూరిజం ఉంటుందో, పర్యాటకం ఉంటుందో, దాన్ని డెవలప్ చేయడానికి మడ అడవులు కూడా చాలా అద్భుతంగా మనకు కనపడతాయి. మడ చెట్లు మధ్యలోంచి ఆ కాలువల్లోంచి వెళుతుంటే, బ్యాక్ వాటర్స్లోంచి వెళుతుంటే అది అద్భుతమైన సీనరీగా ఉంటుంది. రేపొద్దున ఉత్తరోత్తర స్టూడియోలు నిర్మించేటువంటి ప్రాంతం రాజమహేంద్రవరం, ఇటువంటి వాటిలన్నింటికి కూడా సెంట్రల్ పాయింట్గా ఉంది కనుక ఇక్కడ గతంలోనే దుర్గా మూవీ టోన్ అనేటువంటి ఒక స్టూడియోతో అసలు ప్రారంభమైంది ఇక్కడ సినిమా ఇండస్ట్రీ. అటువంటి ఇక్కడ మనం మరీ స్టూడియో వచ్చే విధంగా ఆలోచించేటువంటి ప్రయత్నం కూడా చేయాలి.
ఎందరో వేలాది మంది యాక్సిడెంట్లకు గురై వాళ్ళ బిడ్డలను, తల్లిదండ్రులను కోల్పోతున్నారు రోడ్లపైన. వచ్చే ఐదు సంవత్సరాల్లో తప్పకుండా యాక్సిడెంట్లు జరిగే ప్రాంతాలను గుర్తించి పునరావృతం కాకుండా చేస్తాను. అలాగే మా నాయకుడు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అనే ఒక స్కీమ్ను మేము ముందు అనౌన్స్ చేసినాం. ఈరోజు ఆ శాఖకే నాకు మంత్రి రావడం చాలా గర్వంగా అయింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో సగానికి పైన జనాభాలో మహిళా తల్లులు ఉన్నారు కాబట్టి వాళ్ళు రుణం తీర్చుకునే దానికి తెలుగుదేశం పార్టీ కంకణం కట్టుకుని ఆ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. రేపు నెలలో మేము ఆ కార్యక్రమాన్ని తీసుకొని వస్తున్నాం రాష్ట్రాల్లో రాష్ట్రంలో.